నిరుద్యోగి బచావో, అన్ఎంప్లాయ్ బచావో. Dear students and risk fighters of Andhra Pradesh and Telangana, ఈ SI-Constable గురించి ఒక రచ్చ రచ్చ నడుస్తుంది సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో. సుప్రీంకోర్టు ఏదో తీర్పు ఇచ్చినట్టుగా, సుప్రీంకోర్టు విశ్వసనీయ వర్గాల ద్వారా వాళ్ళకు అనుకూలంగా ఆర్డర్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా అది పూర్తి స్థాయిలో కన్ఫర్మేషను ఇంకా గవర్నమెంట్ వెబ్సైట్లో పెట్టలేదు. టీఎస్ఎల్పిఆర్బి చూసిన తర్వాత, దాన్ని అర్థం చేసుకున్న తర్వాత we can discuss. ఇక్కడ ఒక విషయం అయితే క్లియర్గా తెలుస్తుందండి. టీఎస్ఎల్పిఆర్బి దేశం మొత్తంలో ఒక పరువు పోయిన సంస్థగా అయితే నిలబడ్డది. అందరికి తెలిసిన విషయమే అది. వాళ్ళే చెప్పుకున్నారు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే కామెంట్ చేసారు. మన దగ్గర వీడియోస్ ఉన్నాయి, ఆడియోస్ ఉన్నాయి. దేశంలో ఎక్కడ లేని వివాదాస్పదం టీఎస్ఎల్పిఆర్బికి వచ్చింది. నోటిఫికేషన్లో మిస్టేక్లు, ఏజ్ విషయంలో మిస్టేక్లు, ప్రిలిమ్స్లో క్వాలిఫికేషన్ విషయంలో, క్వాలిఫై మార్క్స్ విషయంలో డిస్ప్యూట్, తర్వాత రిజల్ట్ విషయంలో డిస్ప్యూట్, క్వశ్చన్ మిస్టేక్లో డిస్ప్యూట్, దాని తర్వాత ఈవెంట్స్ టైంలో హైట్ విషయంలో డిస్ప్యూట్, లాంగ్ జంప్ విషయంలో డిస్ప్యూట్, తర్వాత గంటల కొద్ది నిలబెట్టి వెయిట్ చేపించి వెయిట్ చేపించి వెయిట్ చేపించి ఈవెంట్స్ ఆ విషయంలో డిస్ప్యూట్ అభ్యర్థుల్ని, దాని తర్వాత మెయిన్స్లో డిస్ప్యూట్. ఇన్ని రకాల డిస్ప్యూట్ నాకు తెలిసి ప్రపంచంలో ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ చూడలే, వినలేదు. ఇక వాళ్ళు రిజల్ట్ ఇచ్చిర్రు, అందులో కూడా గమ్మత్తుగా ఉంది, కన్ఫ్యూజ్ చేసిర్రు. హైకోర్టులో మంచి కమిటీ వేసి దాని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయమని చెప్పి హైకోర్టు చెప్తే ఇక్కడ నుంచి సుప్రీంకోర్టుకు పోయారు టీఎస్ఎల్పిఆర్బి వాళ్ళు. నిరుద్యోగులు, కానిస్టేబుల్, ఎస్ఐ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు, వాళ్ళ మీద ఇంత పగ ప్రతీకారం అవసరమా అని ప్రజలు అనుకుంటున్నారు, బయట పబ్లిక్ అనుకుంటున్నారు. నేను ఒక న్యాయవాదిగా, అడ్వకేట్గా ఆ కేసు గురించి నేను ఏం కామెంట్ చేయట్లేదు, కానీ I have some limits. కానీ ఇది మాత్రం పేపర్లో, టీవీలో పబ్లిక్ తెలిసిన విషయం మాట్లాడుతున్నా. ఎందుకంటే ఇక్కడ నేను ఫస్ట్ నుంచి కూడా ఒక ఎలిగేషన్ చేశాను, ఒక కామెంట్, ఒక సలహా ఇచ్చాను. మీ దగ్గర కనుక మంచి హెల్ప్ డెస్క్ ఉంటే, డౌట్స్ క్లారిఫై చేసే సంస్థ ఉంటే, ఒక డిపార్ట్మెంట్ పెట్టండి, కస్టమర్ కేర్ పెట్టండి, నైంటీ నైన్ పాయింట్ నైన్ అక్కడే పరిష్కారం అయితే అని చెప్పిన. రెండు ఫోన్ నెంబర్లు పెట్టి అవి పనిచేయవు, లిఫ్ట్ చేయరు, లిఫ్ట్ చేస్తే మాట్లాడరు, మాట్లాడితే అర్థం కాదు. ఇది రియాలిటీ. వాళ్ళు కరెక్ట్గా ముందుకెళ్తే కనుక ఇంత ప్రాబ్లం రాకపోవు, దేశంలో ఇంత పరువు పోయేది కాదు. నిజంగా వాస్తవానికి ఏ రాష్ట్రంలో ఇంత పరువు ఎక్కడ పోలే పోలీస్ డిపార్ట్మెంట్, టీఎస్ఎల్పిఆర్బి బోర్డు చాలా ఇబ్బంది అండి. సుప్రీంకోర్టు కూడా అవసరమా? నేను పోవద్దనట్లేదు. ఇంత సమయ కాలయాపన చేసి నిరుద్యోగులు ఇబ్బంది పెడితే మీకు ఏమొస్తుందండి?
This is very ridiculous. మీరు మన తెలంగాణ తెలుగు ప్రజల్ని, తెలుగు యూత్నే కన్విన్స్ చేయనప్పుడు ఇంకా ఎవరిని కన్విన్స్ చేస్తారు? సుప్రీంకోర్టు కూడా తప్పని అనట్లేదు. ఎందుకు మీరు సొంతంగా పరిష్కారం చేయలేకపోతారు? ప్రతి విషయంలో హైకోర్టు, సుప్రీంకోర్టు జోక్యం చేసుకునే పరిష్కారం ఇస్తే మీరు ఎందుకు మరి నెల నెల లక్షల శాలరీ తీసుకుంటారు కదా? న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి ప్రతి విషయంలో జోక్యం చేసుకొని న్యాయం వైపు, ధర్మం వైపు జస్టిస్ జరుగుతుంది. సరే, లేటో ముందో మరి మీ మీ వర్క్ ఏంటి ఆలోచన చేయాలి. ఇంకో విషయం కూడా, కొత్త నోటిఫికేషన్లు పక్కా వస్తాయి. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఎస్ఐ కానిస్టేబుల్ కూడా నెక్స్ట్ మంత్ టూ మంత్స్లో మళ్ళీ వచ్చే అవకాశం కనబడుతుంది. Very soon I can say, I cannot say date. Groups కూడా కొన్ని ఉద్యోగాలు కలిపి మళ్ళీ అప్లై చేసుకోమంటారు కొత్త వాళ్ళని, పాత వాళ్ళు అట్లే ఉంటారని అనుకుంటున్నా. అది కూడా ఇంకా పూర్తి స్థాయిలో మనకి ఇన్ఫర్మేషన్ రావాలి. ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్లు మాత్రం ఈ టూ త్రీ మంత్స్లో చాలా నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం కనబడుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్, అలా అనుమానం లేదు. ఎందుకంటే వాళ్ళ ప్లాన్ ఫస్ట్ అదే. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రేమతో ఓటేయలే పబ్లిక్, బీఆర్ఎస్ పార్టీ మీద కోపం మీద కసి మీద కాంగ్రెస్ కేసిరు, ఇది వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి వాళ్ళు నిలబెట్టుకోవాలి. నెక్స్ట్ టైం మళ్ళీ గెలవాలంటే వాళ్ళు చేసిన ప్రామిస్ను, ముఖ్యంగా అన్ఎంప్లాయీస్ గురించి, నోటిఫికేషన్ల గురించి ఖచ్చితంగా ఒక అడుగు ముందుకు వేయాల్సి ఉంది. దాంతోపాటు మీకు చెప్పదలుచుకున్నా, మీరు కోచింగ్ వాళ్ళు కోచింగ్ వెళ్ళండి, చదివే వాళ్ళు చదవండి, బాగా కష్టపడండి, ఈ ఉన్న అవకాశాన్ని వాడుకోండి. మళ్ళీ కూడా చెప్తున్నా, ఎవరైతే చదువుకుంటూ ఇంకా వేరే ఎగ్జామ్స్ రాస్తూ గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఒకటే మాట చెప్తున్నా, మీ కష్టం వృధా కాదు. ఇంకో మాట కూడా గుర్తు చేస్తున్నా మీకు, లా సెట్ కూడా ఇప్పుడు త్వరలో కా రాబోతుంది. లా సెట్, లా చేసుకోవాలనుకునే వాళ్ళు, అది మంచి ప్రొఫెషన్ కాబట్టి లా సెట్ కూడా మన ఇన్స్టిట్యూషన్లో కొత్త బ్యాచ్ మండే నుంచి స్టార్ట్ అవుతుంది. Long term LAWCET batch we already started the admissions, admissions are progress now. So ఎవరైనా లా చేయాలనుకుంటే మాత్రం you can approach Netaji Study Circle, we definitely support you. Second thing is, ఈ ఎస్ఐ కానిస్టేబుల్ కానీ గ్రూప్స్ కానీ ఏఎల్పి వీటికి కూడా సపరేట్ బ్యాచ్ పెట్టాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఒక మాట గుర్తు చేస్తున్నాం, మీరు కోచింగ్ పోతరా పోరా మీ ఇష్టం, కానీ యాభై మంది అరవై మంది కూర్చోబెట్టే సంస్థను ఎంచుకోకండి. ఐదు మంది పది మంది ఇరవై మంది లోపు కూర్చోబెట్టే సంస్థలో కూర్చుంటే మీరు ప్రశాంతంగా చదువుకుంటారు, ఈజీగా జాబ్ కొట్టగలుగుతారు. లేదంటే సొంతంగా కూర్చొని ఇంట్లో కూడా చదవండి, కోచింగ్ కూడా బంద్ చేయండి అవసరమైతే. కోచింగ్ పోతే తక్కువ మంది కూర్చోబెట్టే సంస్థలో కూర్చోండి. అది వరంగల్ అయినా, కరీంనగర్ అయినా, నిజామాబాద్ అయినా, వైజాగ్ అయినా, విజయవాడ అయినా, any state. That is my best advice. నేను అందరినీ కూడా నేతాజీ సంస్థకే రమ్మని చెప్పట్లేదు.
వీలైతే వస్తారు, లేకుంటే లేదు. ఇక్కడ కూడా రావాలంటే హాస్టల్ ఫీజు పే చేయాలి, ఇక్కడ రూమ్ తీసుకుంటే room fees room rent pay చేయాలి, ఇక్కడ institute rent pay institute fee pay చేయాలి. ఇదంతా డబ్బులతో కూడుకున్న పని వ్యవహారం. నేనేమంటున్నా, కోచింగ్ తీసుకుంటే నేతాజీ లాంటి సంస్థలనే తీసుకోండి, లేదా ఎక్కడ కోచింగ్ తీసుకోకుండా ఆఫర్ అని, ఫ్రీ కోచింగ్ అని, ఫ్రీ కోచింగ్ అయినా కూడా పది మంది కూర్చోబెడితే కాళ్ళు మొక్కి కోచింగ్ పోండి, తప్పులేదు. గురువు కాళ్ళు మొక్కడం నేను తప్పుగా మాట్లాడలేదండి. లేదంటే వాళ్ళని గౌరవించి కోచింగ్ పోండి. ఫ్రీ కోచింగ్ అని చెప్పి డెబ్బై మంది అరవై మందిని కూర్చోబెడితే మీకు బిర్యానీ పెట్టి రోజు టిఫిన్ చేయించి కూడా పోకండి, అంతా మోసమే ఉంటుంది. మీరు అనుకోవచ్చు క్లాసులు సూపర్ ఉన్నాయి సార్, క్లాసులు సూపరే ఉంటాయి, ఫ్యాకల్టీ సూపరే ఉంటారు, సబ్జెక్టు సూపరే ఉంటుంది, కానీ మన గవర్నమెంట్ జాబ్ రాదు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఎవరు కావాలని తప్పులు చెప్పరు భారతదేశంలో, ఎవరు చెప్పరు. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలలో పదమూడు వందల ఇన్స్టిట్యూట్ ఉన్నాయి, మొత్తం పదమూడు వందల కోచింగ్ సెంటర్ ఉన్నాయి, చిన్నవి పెద్దవి మీడియం అని కలిపి. ఏ కోచింగ్ సెంటర్లో కూడా best faculty, worst faculty, medium faculty ఉండదు. అందరు బెస్ట్ అనే చెప్పుకుంటారు, మేమే నెంబర్ వన్, మాదే బెస్ట్ అనే చెప్పుకుంటారు. అది కామన్, ఎవరి దందమంది ఉంటుంది కాబట్టి చెప్పుకోవాలి, అట్లా చెప్పడమే న్యాయం. కానీ మీకు న్యాయం జరగాలంటే మీ గురించి మీరు ఆలోచన చేసుకోవాలి. పీస్ఫుల్ వాతావరణం ఉండాలి, రోజు హోంవర్క్ ఇచ్చేటువంటి ఇన్స్టిట్యూట్ ఉండాలి, పర్సనల్ కేర్ తీసుకోవాలి, రోజు ఎగ్జామ్లు పెట్టాలి, నో ప్లాస్టిక్ చైర్స్, టేబుల్స్ ఉండాలి, తక్కువ మందిని కూర్చోబెట్టి ప్రతిరోజు న్యూస్ పేపర్ ఇవ్వాలి, న్యూస్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, ప్రతిరోజు రెండు మూడు ఎగ్జామ్లు పెట్టే సంస్థను తీసుకోండి. లేదు అంటే మీరు ఇంట్లో కూర్చొని ఓన్గా ప్రిపేర్ అవ్వండి, ఏమవుతుంది? ఒకడు మొత్తం షార్ట్ కట్ చెప్తా అంటాడు, ఒకడు మొత్తం మ్యాథ్స్ చెప్తా అంటాడు, ఒకడు మొత్తం ప్రపంచం మొత్తం చెప్తా అంటాడు. ఎందుకంటే పైసల కోసం మేము చేసే దుకాణం దందా ఇది. ఒకరు ఏమంటాడు, నచ్చితేనే జైన్గా అంటాడు, ఒకడు ఫ్రీ డెమో అంటారు, ఒకడు మెగా డెమో అంటారు. ఇవన్నీ కూడా ఒక రకమైన బిజినెస్ టాక్టిక్స్. మేము కూడా అవే చేస్తాం. ఒకడు ఫ్రీ కోచింగ్ అంటారు, ఒకడు ఇంకేదో ఆఫర్ అంటాడు, S C S T B C O C minority offer అంటారు. ఏ ఆఫర్ పెట్టినా గుర్తుపెట్టుకోండి, జాబ్ వస్తేనే అన్ని ఆఫర్ మీకు వాల్యూ ఉంటుంది. ఏం చేసుకుని పడేతో ఆఫర్లు? You should understand time is very important. వాతావరణంలో యాభై మంది అరవై మంది కూర్చోబెడితే, నేను మళ్ళీ చెప్తున్నా, యాభై నలభై యాభై పైన కానీ నలభై పైన కూర్చోబెడితే మొత్తం ఏడాది మొత్తం ఫ్రీ కోచింగ్ ఇచ్చినా వెళ్ళకండి, ఇంట్లో కూర్చొని చదవండి. అవసరమైతే కోచింగ్ కూడా రాకండి. ఎవరన్నా నీకు డబ్బులు ఎక్కువ తీసుకున్నా పర్లేదు, పర్సనల్గా పది మందిని ఐదు మందిని పదిహేను మందిని కూర్చోబెట్టి అక్కడికే కోచింగ్ పో. కొంతమంది ఫస్ట్ లిమిటెడ్ సీట్స్ అంటారు, తర్వాత మొత్తం క్లబ్ చేస్తారు, దుకాణం రచ్చ రంబోలు అవుతుంది. ఎప్పుడు చూసినా కొత్త బ్యాచ్ అంటారు, రేపు కొత్త బ్యాచ్, ఎల్లుండి కొత్త బ్యాచ్. కొత్త బ్యాచ్ అంటే కొత్త టాపిక్తో స్టార్ట్ చేయడం.
మీ ఇష్టం, వందలాది మంది కూర్చుంటావో నీ ఇష్టం, లేదా ఓన్ చదువుకుంటావో నీ ఇష్టం, కానీ నోటిఫికేషన్ మాత్రం తప్పకుండా వస్తాయి. మంచిగా ప్రిపేర్ అవ్వండి. నేను నా నుంచి మీకు సపోర్ట్ ఏంటంటే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ వి బెస్ట్ మేము సపోర్ట్ చేస్తాము. ఆన్లైన్లో అయితే మేము కంప్లీట్గా ఇక వన్ ఇయర్ మొత్తం కోర్స్ ఒకటే పెట్టాము. అదేంటిది మన శ్రీనేతాజీ యాప్లో మీకు ఇష్టం ఉంటే అది తీసుకొని చదవండి, లేదంటే ఓన్ చదువుకోండి. శ్రీనేతాజీ యాప్ ఉంది కదా ప్లే స్టోర్లో, జస్ట్ ప్లే స్టోర్లో శ్రీనేతాజీ అని టైప్ చేయండి. అందులో group one, group two, S I, constable, Gurukula, TET, banking, railway, S S C అన్ని కోర్సులు పెట్టాము. ఫైవ్ ట్వెల్వ్ రూపీస్. ఆడ ఫోర్ నైన్టీ నైన్ కనబడుతుంది. ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు ఏమో ట్యాక్స్ ఉంటుంది. మొత్తం five twelve rupees one year మొత్తం ఎగ్జామ్స్, పీడిఎఫ్స్ అన్ని అందుబాటులో ఉంటాయి. కష్టపడండి. ఆన్లైన్ అయితే ఆన్లైన్ తీసుకోండి. వీలైతే హాస్టల్ ఫీజు భరించగలిగితే, ఆ రూమ్ రెంట్ కట్టుకోగలిగితే నేతాజీకి రండి, కట్టుకోలేకపోతే ఇంటికాడ చదువుకోండి. Wish all the best. ఒక మాట చెప్తున్నా, లా సెట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం లాంగ్ టర్మ్ ఇప్పటి నుంచి రండి. లా సెట్ స్పెషల్ బ్యాచ్ చేస్తున్నాము. లా సెట్లో కూడా ఇరవై మందినే కూర్చోబెడతాం క్లాస్కి. ఈ groups, S I, constable, railway, S S C వాళ్ళు మాత్రం క్లాస్కి పదిహేను మందినే కూర్చోబెడతాం. రోజు ఎగ్జామ్స్ ఉంటాయి, అటెండెన్స్ తీసుకుంటారు, హోంవర్క్ చెక్ చేస్తారు, స్ట్రిక్ట్గా ఉంటుంది. Wish you all the best. మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ఆ ఎస్ఐ కానిస్టేబుల్ గురించి ఫుల్ క్లారిటీ ఇస్తాను, ఎందుకంటే మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి అన్నిట్లో వస్తుంది. అంటే సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా we will డెఫినెట్గా ఒకవేళ, ఎందుకంటే ప్రభుత్వం కూడా అన్ని అన్ని రకాలుగా ట్రై చేస్తుంది కాబట్టి వాళ్ళు అనుకున్నట్టుగా జరగవచ్చు. చూద్దాం అది ఎట్లా ఉంటుందో చూద్దాం. నాకు ఇప్పుడే పంపిస్తారు ఫ్రెండ్స్. రైట్, ఇంకేమైనా కామెంట్ చేస్తారా? టీఎస్ఎస్పి ట్రైనింగ్ ఎప్పుడు సార్ స్టార్ట్ అవుతుంది? త్వరలో. గ్రూప్ ఫోర్ గురించి మాట్లాడతా, అది కూడా రిజల్ట్ మ్యాక్సిమం ఇస్తారు. మీకు ఒక మాట చెప్పడం మర్చిపోయినా, టూ థౌసండ్ ఎయిటీన్ గ్రూప్ ఫోర్కి సంబంధించి పేపర్స్ ఉన్నాయి ఇక్కడ. రైట్, మనం అందులో కేసు ఆల్మోస్ట్ ఆల్ మనం అనుకున్నట్టుగా ఫేవర్గా వచ్చే అవకాశం కనబడుతుంది. ఆల్రెడీ వాళ్ళని పిలిచారు. ఇది గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ మేము కేసు టేకప్ చేసిన హైకోర్టులో, ఇది జూనియర్ అసిస్టెంట్ పోస్టులు, టైపిస్ట్ పోస్టులు, వాళ్ళకి ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ నేను ఆల్రెడీ వాళ్ళకి ప్రామిస్ చేసిన నైంటీ నైన్ పర్సెంట్ కేసు మనమే గెలుస్తామని చెప్పాను. వాళ్ళని కూడా మీకు లైవ్లో పరిచయం చేస్తాను. వాళ్ళు ఎప్పుడో నాలుగేళ్ళ నుంచి పోరాటం చేస్తున్నారు. మొన్న మనకు ఫిఫ్టీన్త్ రోజున ఫైనల్ ఆర్డర్ వచ్చే అవకాశం ఉంది. Will discuss about that case. అది రాకముందుకి మనం ఇప్పుడే మాట్లాడడం కరెక్ట్ కాదు. Will discuss. Yes, అందరు ప్రిపేర్ అవుతారు. కరెక్ట్ స్వప్న. ఎస్, హారిజెంటల్ వల్ల ఉమెన్స్కి యూజ్ ఏంటి సార్? ఓకే, దాని గురించి నేను కామెంట్ చేస్తాను తర్వాత. ఈ హారిజెంటల్ వర్టికల్ అని పెద్ద పంచాయతీ నడుస్తుంది, అది చాలా కాంప్లికేట్ సెన్సిటివ్ మ్యాటర్. నేను మాట్లాడతాను కూడా, no problem. I request everybody share the video and subscribe our T V channel. If you have any concerns or any issue, please comment below the video. Wish you all the best. Jai Hind, Jai Sri Netaji.